నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక 17 years అబ్బాయి ఇలా మెసేజ్ చేశాడు. నన్ను నా కాలేజ్ ఫ్రెండ్స్ ఫోర్స్ చేయడంతో నేను స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ని స్టార్ట్ చేశా. తర్వాత మెల్లమెల్లగా స్మోకింగ్కి ఎంతలా ఎడిక్ట్ అయ్యా అంటే మా పేరెంట్స్ ఇచ్చిన మనీ అంతా వాటికి ఖర్చు అయిపోయేవి. ఒకానొక టైంలో నా మీద నాకే చాలా కోపం వచ్చేది. నేను ఎందుకు ఇంతలా ఎడిక్ట్ అవుతున్నా, నాకు దీని నుంచి బయటికి రావాలని ఉంది. నేను ఈ హ్యాబిట్ని వదిలేయడానికి నా మైండ్ని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేశా. కానీ ఎంతలా అయితే డిసిప్లిన్ ఉండాలి, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలనుకునేవాడినో అంతే ఎక్కువగా ఆ హ్యాబిట్కి ఎడిక్ట్ అవుతున్నా. ముందు కన్నా ఎక్కువ స్మోక్ చేస్తున్నా. ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా ఇలానే అవుతుందా? ఒక అలవాటును వదిలి కొన్ని రోజులు బాగానే ఉంటున్నారు, కానీ సడన్ గా అంతా బ్రేక్ చేసేసి ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికి తిరిగి వస్తారు. ఫ్రెండ్స్, ఒకటి ఉంటుంది ఇంగ్లీష్ ట్రీట్మెంట్. ఇది కొన్ని రోజులు బాగు చేస్తుంది, కానీ ప్రాబ్లం పర్మనెంట్ గా సాల్వ్ అవ్వదు. ఇంకొకటి ఉంటుంది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్. ఇది పర్మనెంట్ గా సాల్వ్ చేస్తుంది. సో ఏదైనా చెడు అలవాటును ఆపడానికి, చెడు వ్యసనాలకి దూరంగా ఉండడానికి ఆయుర్వేదం లాంటి పర్మనెంట్ సొల్యూషన్ తీసుకుని వచ్చా. అది కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అంటే మీరు ఎప్పుడైతే విల్ పవర్ని యూజ్ చేసి మిమ్మల్ని మీరు ఆపడానికి ట్రై చేస్తారో, ఎప్పుడైతే డిసిప్లిన్తో లేదా మీ మనసుని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారో, అప్పుడు సైడ్ ఎఫెక్ట్ నెంబర్ 1, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేస్తూ చేస్తూ సడన్ గా ఒక్కసారిగా బ్రేక్ చేసేస్తారు. అది సిగరెట్ అవ్వచ్చు, ప్రాన్ అవ్వచ్చు, మాస్టర్బేషన్ అవ్వచ్చు, లవ్ బ్రేకప్ అవ్వచ్చు. మీరు వాటి నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తుండొచ్చు. అది ప్రోక్రాస్టినేషన్ అవ్వచ్చు, కోపం అవ్వచ్చు, ఎక్కువసేపు పడుకోవడం అవ్వచ్చు, ఫాస్ట్ ఫుడ్ అవ్వచ్చు. ఇవన్నీ మీరు తక్కువ చేయడానికి ఎంత అయితే ట్రై చేస్తారో, ఎంతైతే మిమ్మల్ని మీరు టార్చర్ చేస్తారో, అంతే ఎక్కువగా ఏదో ఒక రోజు నా వల్ల ఇంకా కాదు అని బ్రేక్ చేసేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఆ అలవాటును మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ముందు కన్నా ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అవుతారు. సైడ్ ఎఫెక్ట్ నెంబర్ 2, మనసును కంట్రోల్ చేయడానికి మీరు ఫోర్స్ చేస్తుంటే మీకు యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది, మీ స్ట్రెస్ పెరిగిపోయి హెల్త్ డ్యామేజ్ అవుతుంది. ఎందుకంటే కొన్ని habits ఎలా ఉంటాయంటే డ్రగ్స్ కన్నా ఎక్కువ ఎడిక్టెడ్గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్ నెంబర్ 3, మీ మొత్తం టైం అండ్ ఎనర్జీ మీ సైడ్ ఎఫెక్ట్స్ని కంట్రోల్ చేయడంలోనే వేస్ట్ అయిపోతుంది. అండ్ ఎండ్లో ఏది మారదు, మళ్ళీ తిరిగి అదే habits ని కంటిన్యూ చేస్తారు. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీరు ఒక అలవాటుని కంట్రోల్ చేయడానికి బలవంతంగా ట్రై చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నో ఫ్యాప్ ఫాలో అవ్వాలనుకుంటున్నారు. ఇప్పటి నుంచి నేను మాస్టర్బేషన్ చేయను, ప్రాన్ చూడను, అలాంటి వాటికి దూరంగా ఉంటాను అనుకుంటారు. కాకపోతే ఆ టైంలో ఏమవుతుందంటే ఏదో ఒక విధంగా అవి మీ ముందుకు వస్తాయి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు, ఏదో ఒకటి కనిపిస్తుంది. సో మీ will power అక్కడే నాశనం అయిపోతుంది. అప్పుడు మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. అండ్ మీ మైండ్ మిమ్మల్ని ఎలాగోలా కన్విన్స్ చేసేస్తుంది. అంటే మీ మైండ్ ఏదో ఒక ఫ్యాక్ట్ చెప్పి ఏం కాదులే ఒక్కసారే కదా అని కన్విన్స్ చేస్తుంది. తర్వాత మీకు ఇలా అనిపిస్తుంది, అరే యార్ ఇది కూడా నిజమే కదా, ఈ ఒక్కసారి బ్రేక్ చేస్తే ఏమవుతుంది. కొంతమంది అయితే మాస్టర్బేషన్ వాళ్ళ బెనిఫిట్స్ ఏంటో చూసి అయితే ఏం కాదనమాట అని వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారు. అది ఎలా అంటే, సపోజ్ మీరు డైటింగ్లో ఉన్నారు అండ్ మీరు తినకూడనివి మీ ముందున్నాయి, మీ ఫ్రెండ్స్ వాటిని తింటున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్ మిమ్మల్ని తినడానికి కన్విన్స్ చేస్తుంది. ఎందుకంటే మన మైండ్లో ఎంత నాలెడ్జ్ నిండుందంటే, ఎన్ని తెలివితేటలు నిండున్నాయంటే, లాజికల్ ఏదో ఒక విషయం చెప్పి మన నా పనిని చేసేలా కన్విన్స్ చేస్తుంది. ఈ ఒక్క రోజు తిన్నంత మాత్రాన ఏమవుతుంది చెప్పు? సర్లే ఈ ఒక్క రోజు తినేద్దాం. మీకు కూడా ఎలానే అవుతుందా అంటే ఇక్కడ మన will power పనికి రాదు. మనం మనుషులం, మనకి మనం ఏదో ఒక లాజిక్ చెప్పుకొని ఒప్పించేసుకుంటాం. అందరికి తెలుసు కాకరకాయ హెల్త్కి మంచిది, రన్నింగ్ హెల్త్కి మంచిదని. కాకపోతే మన మైండ్ కాకరకాయకి బదులు టేస్టీ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడుతుంది, రన్నింగ్ బదులుగా రెస్ట్ తీసుకోవడానికి ఇష్టపడుతుంది. ఎందుకంటే అవి చూస్ అయిపోతాయి, మీ మైండ్ కన్విన్స్ చేసేస్తుంది, మిమ్మల్ని ఒప్పించేస్తుంది, ఏం కాదులే తర్వాత చేద్దాంలే అని. సో ఇప్పుడు వచ్చే క్వశ్చన్, అసలు ప్రాబ్లం ఎక్కడుంది, మన will power ఎందుకు పనిచేయట్లేదు? రండి అర్థం చేసుకుందాం. మార్క్ మ్యాన్సన్ రాసిన book everything is fucked, a book about hope. ఈ బుక్ లో Mark Daniel Kahneman 2 brains formula గురించి షేర్ చేశారు. డానియల్ కాన్మన్ ఎవరంటే థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో అనే బుక్ రాసిన ఫేమస్ ఆథర్, మీకు తెలిసే ఉండొచ్చు. డానియల్ కాన్మన్ ఏమంటారంటే మన బ్రెయిన్ ఏదైతే ఉందో అది 2 టైప్స్ లో వర్క్ చేస్తుంది. First the thinking brain and second the feeling brain. Thinking brain యొక్క పని ఏంటంటే ఆలోచించడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు, చూస్తున్నప్పుడు ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో, లైక్ వీడియోలో కంటెంట్ బాగుంది, ఎడిటింగ్ బాగా చేశారు, ఆర్ వాయిస్ బాగుంది, వాయిస్ బాగాలేదు, ఇలా ఏవైతే మీ మైండ్లో వస్తున్నాయో ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ అండర్స్టాండింగ్ బిల్డ్ అవుతుంది. దాని తర్వాత మీరు ఆలోచిస్తూ ఇప్పటి నుంచి నా బ్యాడ్ habits అన్ని వదిలేస్తాను, ఒక ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటా, వర్కౌట్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇలా ఏవైతే థాట్స్ వస్తున్నాయో, ఏవైతే మీరు లాజికల్లీ ఆలోచిస్తున్నారో అవన్నీ థింకింగ్ బ్రెయిన్ వల్ల వస్తాయి. దీన్ని లాజికల్ బ్రెయిన్ అని కూడా అనొచ్చు. దీనికి ఎమోషన్స్ అర్థమవ్వవు, ఇది కేవలం లాజిక్స్ అర్థం చేసుకుంటుంది అండ్ క్లియర్గా ఉన్నవి మాత్రమే అర్థమవుతాయి. కాకపోతే ఎంత తెలిసినప్పటికీ థింకింగ్ బ్రెయిన్ ఫీలింగ్ బ్రెయిన్ ముందు నడవదు. ఎందుకు? ఇది తెలుసుకోవాలంటే మనం ఫీలింగ్ బ్రెయిన్ గురించి తెలుసుకోవాలి. ఈ ఫీలింగ్ బ్రెయిన్కి ఓన్లీ ఎమోషన్స్ అర్థమవుతాయి. ఎలా అంటే భయం వేసినా, లవ్ కలిగినా, కైండ్నెస్, యాంగర్, అట్రాక్షన్, వ్యామోహం, ఏదైనా ఫీలింగ్ అవ్వచ్చు. ఈ పనిని ఫీలింగ్ బ్రెయిన్ చేస్తుంది. దీనికి మీ కమిట్మెంట్తో సంబంధం ఉండదు. తర్వాత మీకు ఎలాంటి కష్టాలు వస్తాయి, మీరు ఏం ఫేస్ చేయాలి, మీరు ఎలాంటి వ్యక్తి, ఏది చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ దానికి సంబంధం లేదు. డైరెక్ట్గా చెప్పాలంటే తర్వాత నువ్వు ఎలా పోతావో దానికి అనవసరం. ఆ టైంకి ఏదో ఒకలా మిమ్మల్ని కన్విన్స్ చేసి ఆ పని మీతో చేయిస్తుంది. ఈ ఫీలింగ్ బ్రెయిన్ కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఎలా అయినా మిమ్మల్ని కన్విన్స్ చేసేస్తుంది. మరి ఫీలింగ్ బ్రెయిన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దీంతో ఎలా డీల్ చేయాలి? దీనికి ఒక్కటే ట్రీట్మెంట్ ఉంది. అదేంటంటే ఎప్పుడైతే మనిషి కాన్షియస్లో ఉంటాడో తను ఎప్పుడైతే అలర్ట్గా ఉంటాడో అప్పుడు తనకి ప్రతి సిచ్యువేషన్ యొక్క ఫ్యూచర్ అర్థమవుతుంది. ఒక కాన్షియస్ పర్సన్ ఫీలింగ్ బ్రెయిన్తో ఎలా ఆడుకుంటాడో చూడండి. ఒక పర్సన్ 4 అవర్స్ చదవాలనుకున్నాడు అండ్ ఈ 4 అవర్స్లో ఇంత సిలబస్ ఫినిష్ చేసి తర్వాత నేను రిమైనింగ్ వర్క్స్ చేసుకుంటాను ఆలోచిస్తాడు. ఇది థింకింగ్ బ్రెయిన్ చెప్తుంది. కానీ ఫీలింగ్ బ్రెయిన్ ఏం చెప్తుందంటే, అరే యూట్యూబ్ ఓపెన్ చేద్దాం, బ్యాక్ బెంచర్స్ నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చింది, నెట్ఫ్లిక్స్లో మనీ హైస్ట్ నెక్స్ట్ సీజన్ వచ్చింది, ఒక్క ఎపిసోడ్ చూద్దాం, జస్ట్ ఒకే ఒక్క ఎపిసోడ్, అది చూసిన తర్వాత మళ్ళీ చదువుదాంలే. ఈ ఫీల్ చాలా పెద్దది. ఒక పక్క ఆల్రెడీ చదవడానికి ఇంట్రెస్ట్ రావడం లేదు, ఇంకో పక్క తన ఫేవరెట్ సిరీస్ రిలీజ్ అయింది అండ్ అది కూడా ఎగ్జామ్ ఉన్నప్పుడు వచ్చింది. సో ఎన్ని ఫీలింగ్స్ మీ ముందుంటే వాటన్నిటి ముందు మీ will power ఎలా నిలబడగలదు? వాటన్నిటి ముందు మీ డిసిప్లిన్ నిలబడలేదు, ఎలా నిలబడగలదు? ఈ ఫీలింగ్స్ ఎంత బలంగా ఉంటాయంటే ఏవైనా వీటి ముందు నిలబడలేవు. మరి ఏం చేయాలి? ఈ ఫీలింగ్స్ అన్నిటిని మీరు అప్పుడు ఆపగలరు, కేవలం అప్పుడు మాత్రమే ఆపగలరు, ఎప్పుడైతే మీ దగ్గర వీటికన్నా బలమైన ఫీలింగ్స్ ఉంటాయో. మీరు ఫీలింగ్స్ కేవలం అంటే కేవలం ఫీలింగ్స్ తోనే చంపగలరు. ఒక ఫీలింగ్ తోనే ఇంకో ఫీలింగ్ ని దెబ్బతీయగలరు. మీరు ఇప్పటివరకు ఫీలింగ్ బ్రెయిన్ ని థింకింగ్ బ్రెయిన్ తో కంట్రోల్ చేద్దామని ట్రై చేశారు. ఎలా అంటే ఫీలింగ్ ఏమో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయి, ఇది చేయి, అది చేయి అని చెప్తుంది. కానీ మీ బ్రెయిన్ అలా ఎలా చేస్తావు, రేపు నీకు ఎగ్జామ్ ఉంది, ఈ ఎగ్జామ్ నీకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంది. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఫీలింగ్ బ్రెయిన్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు థింకింగ్ బ్రెయిన్ తో. కానీ మీరు మీ ఫీలింగ్ బ్రెయిన్ తోనే ఫీలింగ్ బ్రెయిన్ ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఆ రోజు నైట్ 4 అవర్స్ చదవాలి అండ్ కొన్ని టాపిక్స్ ఫినిష్ చేయాలని ఆలోచించారు. కానీ మీకు ఇక్కడ 3 ఆబ్స్టికల్స్ ఉన్నాయి. ఒకటి, మీకు చదవాలనిపించడం లేదు, ఓకే, ఈ ఫీలింగ్. రెండోది పడుకోవాలనే ఫీలింగ్. మూడోది ఎంజాయ్ చేయాలనే ఫీలింగ్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ చూడాలనే ఫీలింగ్. ఈ ఫీలింగ్స్ అన్నీ ఒకవైపు. సో ఇప్పటి వరకు ఏమైందంటే ఈ ఫీలింగ్స్ అన్నిటితో అంటే థింకింగ్ బ్రెయిన్తో కలిసి ఫీలింగ్ బ్రెయిన్తో ఫైట్ చేస్తున్నారు. నేను ఇంత చదవాలి, చదవాల్సింది ఉంది, చదవడం ఇంపార్టెంట్, అదే థింకింగ్ బ్రెయిన్ చెప్తుంది. కానీ మనం ఆ మాటలు వింటామా? ఆ టైంలో వినాం. సో ఏవైతే ఫీలింగ్స్ మిమ్మల్ని ఆపుతున్నాయో, ఏవైతే మీకు చెయ్యాలని మనసు లాగుతుందో, అప్పుడు మీరు ఇలాంటి ఫీలింగ్ తీసుకుని ఏవైతే వాటికన్నా బలంగా ఉంటాయో, మీరు ఆ నైట్ చదవకుండా ఏవైతే ఫీలింగ్స్ ఆపుతున్నాయో వాటన్నిటికంటే పెద్దగా ఈ ఫీలింగ్ ఉండాలి. నేను ఈ 4 అవర్స్ చదివి కంప్లీట్ చేసేస్తే, లేదా 5 అవర్స్ ఎంతైనా నేను నా లైఫ్లో ఈ పొజిషన్కి వెళ్ళాలి, నేను నా లైఫ్లో ఇలా అవ్వాలి, ఇది నా ఫీలింగ్. ఎప్పుడైతే నేను అనుకున్న పొజిషన్కి రీచ్ అవుతానో ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇది నా డ్రీమ్. కాకపోతే ఈ డ్రీమ్ ఎప్పుడు నెరవేరుతుందంటే నేను ఇప్పుడు కూర్చొని చదవడం స్టార్ట్ చేసినప్పుడు. ప్లస్ ఇంకో ఫీలింగ్, ఒకవేళ నేను ఇప్పుడు కష్టపడకపోతే ఈ టైం నా చేయి జారిపోతుంది అండ్ నా లైఫ్ వేస్ట్ అయిపోతుంది, నా డ్రీమ్స్ డ్రీమ్స్ కానీ మిగిలిపోతాయి. ఒకటి ఏంటంటే పెద్దగా ఎదిగినప్పుడు హ్యాపీనెస్ వస్తుంది, అండ్ రెండోది అలా అవ్వకపోతే లైఫ్ నాశనం అవుతుంది. ఈ రెండు ఫీలింగ్స్ ఎంత బలంగా ఉండాలంటే వెబ్ సిరీస్కి ఎక్సైట్మెంట్, బయటికి వెళ్ళడం, ఆడడం, ఎగరడం, మొబైల్లో గేమ్స్ ఆడడం, టీవీ చూడడం, ఈ మొత్తం ఫీలింగ్స్ అన్నీ వీక్ అయిపోవాలి. నిద్రపోవాలనిపించడం, చదవాలనిపించకపోవడం, ఇవన్నీ అటుకెక్కిపోతాయి. ఒకవేళ 2 థింగ్స్ స్ట్రాంగ్ చేసుకుంటే. ఈ రెండు ఫీలింగ్స్ చాలా పెద్దగా ఉండాలి. ఒకటి, నేను గొప్పవాడిని అయితే ఏమవుతుంది? రెండు, అవ్వకపోతే ఏమవుతుంది? మీరు ఫీలింగ్స్ని కంట్రోల్ చేయలేరు అండ్ ఫీలింగ్ బ్రెయిన్ని కంట్రోల్ చేయలేరు. మీరు వేరే ఫీలింగ్స్, పాజిటివ్ ఫీలింగ్స్, మంచి ఫీలింగ్స్, దేని అవుట్పుట్ అయితే మంచిగా వస్తుందో ఆ ఫీలింగ్స్తో యాక్షన్ తీసుకొని మీ habits ని గెలవచ్చు. మీరు ఇప్పుడు ఈ హ్యాబిట్ని వదిలేస్తే లాంగ్ టర్మ్లో మీ లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో విజువలైజ్ చేయండి. 2 years back నాకు మూవీస్ చూడాలన్నా, వెబ్ సిరీస్ చూడాలన్నా, గంటలు గంటలు మా ఫ్రెండ్స్ చాట్ చేయాలన్నా చాలా ఇష్టం ఉండేది. బట్ నేను నా ఫ్రీ టైంని నా యూట్యూబ్ ఛానల్కి పెట్టాలనుకున్నా. నాకు మూవీస్ చూడాలనిపించిన ప్రతిసారి నేను యూట్యూబ్లో సక్సెస్ అయితే ఎలా ఉంటుందో, నేను ఎంత హ్యాపీగా ఉంటానో విజువలైజ్ చేసుకునేవాడిని. సో నాకు వర్క్ అయింది, మీకు కూడా వర్క్ అవుతుంది. ఒక బ్యాడ్ హ్యాబిట్ వల్ల ఏం దొరుకుతుందో మీకు బాగా తెలుసు, కానీ దానివల్ల ఏం పోతుందో మీకు ఎప్పటికీ తెలీదు. చాలా టైం తర్వాత రియలైజ్ అవుతారు, ఈ ప్లెజర్ కోసం, ఈ చిన్న ప్లెజర్ కోసం ఏం లూజ్ అయ్యాను అని. సో ఎప్పుడైనా ఏదైనా పని చేయడం వల్ల మీకు ఇన్స్టెంట్ ప్లెజర్ దొరుకుతుంటే అండ్ దానికి రిటర్న్గా నా నుంచి ఏం పోవట్లేదని ఆలోచిస్తుంటే మీ లైఫ్ని ఒక్కసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి, గమనించండి, ఎక్కడ రాంగ్ జరుగుతుందో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అటామిక్ habits బుక్లో జేమ్స్ క్లియర్ ఇలా చెప్తుంటారు, ఒక నెగిటివ్ ఎన్వైరన్మెంట్లో ఉంటూ పాజిటివ్ habits ని కన్సిస్టెంట్గా ఫాలో అయ్యే వాళ్ళని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. సో ఫస్ట్ మీ ఎన్వైరన్మెంట్ చేంజ్ చేసుకోండి, మంచి habits ని బిల్డ్ చేసుకోండి. అలానే బుక్స్ చదువుతూ ఉండండి, లేదా కూకు ఎఫ్ఎం లాంటి యాప్లో ఆడియో బుక్స్ వినండి. జస్ట్ 100 రూపీస్ 150 పెడితే మీరు 1 ఇయర్లో నచ్చిన ఆడియో బుక్స్ వినొచ్చు. సో మీ టైంని ఇలా యూజ్ చేసుకోండి. ఒకవేళ మీరు మీ బ్యాడ్ habits ని వదిలేసి 21 days challenge try చేయాలనుకుంటే లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని క్లిక్ చేయండి. ఆ వీడియోలో నేను 10 బెస్ట్ పాజిటివ్ habits ని ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటిని మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీరు లైక్, subscribe చేయకపోయినా పర్లేదు, కానీ ఎవరికైతే వీడియో అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. ఇందుకు మీరు మీ బ్యాడ్ habits తో ఎలా ఫైట్ చేస్తున్నారు, ఎలా కంట్రోల్ చేస్తున్నారు కమెంట్ చేయండి.